ఈరోజు మనం గోముఖాసనం గురించి తెలుసుకుందాం. అది ఎలా వేయాలో చూద్దాం. ఇది గోవు మూతి ఆకారంలో మనం కాళ్ళన్నింటినీ పెట్టి చేస్తాం కనుక దీనికి గోముఖాసనం అని పేరు వచ్చింది. చూసారా, ఇది ఇది ఇలా ఒక కాలు కింద పెట్టి రెండు పిరదల మధ్యలో వచ్చేటట్టుగా ఇంకో కాలు ఇలా కలపాలి. ఈ రెండు మోకాళ్ళు సమంగా ఉండాలి. ఇక్కడ మనం ఏ కాలు అయితే కింద పెట్టామో ఆ చేతిని ఇలా తీసుకెళ్ళి వెనక్కి పెట్టాలి. ఏ కాలు అయితే పైన పెట్టామో ఆ చేతిని పై ఇట్లా వెనక్కి పైనుంచి పెట్టాలి. ఇలా రెండు చేతుల్ని కలపాలి. పైన ఉన్న చేతి వేళ్ళతోటి కింద ఉన్న చేతి వేళ్ళని గట్టిగా కలిపి లాగాలి. అప్పుడు ఈ గోడలు గట్టిగా పిండేసినట్టయి ఈ జబ్బల దగ్గర ఉన్న కొవ్వంతా కూడా కరిగిపోద్ది, బాగా చెమటలు వస్తాయి అన్నమాట. అలాగే మళ్ళీ రెండోసారి ఈ కాలు కింద పెట్టి మళ్ళా ఈ కాలు పైనుంచి, అలాగే ఈ చేయి పైన ఈ చేయి కింద అదే రకంగా కలపాలి. ఇప్పుడు మనం వెనక పక్క ఎలా ఉంటుంది, ఎలా వేళ్ళతో పట్టి లాగాలనేది చూపిస్తారు. ఇలా అన్నమాట. ఇలా వెనక పక్క కింద చేతి వేలని పై చేతి వేళ్ళతో గట్టిగా పట్టి లాగాలన్నమాట. కొంతమందికి ఈ తొడలు బాగా లావు ఉండి వాళ్ళు వేయలేరు. కింద పెట్టే కాలు కొంతవరకు పెట్టగలుగుతారు కానీ పై కాలు పూర్తిగా రాదు. అలాంటి వాళ్ళు ఇక్కడ వరకు వస్తే ఇక్కడికి, ఇక్కడ వరకు వస్తే ఇక్కడికి అలా పెట్టుకోండి. మిగతాదంతా అట్లాగే చేయండి. ఈ వెనక పక్క చేతులు కూడా అందాలని ప్రయత్నం చేయక్కర్లేదు. ఎందుకంటే కొంతమందికి అందుతుంది, కొంతమందికి అందవు. ఎందుకంటే చాలామందికి ఒక చేయి బాగా అందుద్ది, ఒక చేయి సరిగా అందదు. ఎందుకంటే ఈపు తోముకునే అలవాటు, గోక్కునే అలవాటు ఏ చేతితో చేస్తారో ఆ చేయి బాగా అందుద్ది పైన, మీ రెండో చేయి అందదు. కనుక దాని గురించి మీరు వర్రీ అవ్వద్దు. ఎక్కడ వరకు వస్తే అక్కడ వరకే చేయండి. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే ఈ తొడల దగ్గర ఉన్న కొవ్వు కరిగిపోద్ది, ఈ మోకాళ్ళు నొప్పులని రావు, ఈ గోడలు పట్టేయటం కానీ, ఈ ఏళ్ళు తిమ్మిర్లుగా ఉండటం కానీ, కొంతమందికి వస్తువు పట్టుకుంటే పట్టు తప్పుద్ది, జారిపోతూ ఉంటాయి. అంటే వేళ్ళలో పట్టు తగ్గుద్ది అనమాట. అలాంటి వాళ్ళకి పట్టు పెరుగుద్ది. ఈ గోడలు ఈ పట్టేయటం ఇట్లాంటివన్నీ తగ్గిపోతాయి.
చాలా చక్కటి ఫలితాన్ని ఇచ్చే ఆసనం. మీరు గమనించండి, వెనక పూర్వం ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే చాలామంది ఇదిగో ఇలా కూర్చుంటారు. ఇలా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని ఉపన్యాసాలకి, ప్రసంగాలకి, హరికథలకి అలాంటి చోట్ల కూడా ముసలి వాళ్ళు చాలామంది ఇట్లా కూర్చొని వినటం అనేది మా చిన్నతనంలో ఉండేది, నలభై యాభై ఏళ్ళ క్రితం. ఇప్పటికీ కూడా మా వయసు వాళ్ళు, మాకన్నా పై వయసు వాళ్ళు ఇప్పటికీ ఇలానే కూర్చుంటూ నేను చూస్తూనే ఉన్నాను. ఇది ఆరోగ్యకరమైన అలవాటు అన్నమాట. మీరు కూడా అప్పుడప్పుడు ఇలా కూర్చొని మాట్లాడుకోవటానికి ప్రయత్నం చేయండి. అసలు మీకు మోకాళ్ళ నొప్పులు కానీ నడువుల నొప్పులు కానీ మీ దగ్గర కూడా రావు. ఓకేనా? ఇది గోముఖాసనం అంటారు. ఇది రోజు సాధన చేయండి. ఉండే కొంది మీకు ఆ చేతులు అద్దటం కూడా చక్కగా అద్దుతాయి. ఈ జబ్బల్లో ఉన్న కొవ్వంతా కరిగిపోద్ది, తొడల్లో ఉన్న కొవ్వంతా కరిగిపోద్ది. అన్ని రకాలుగా కూడా హాయిగా ఉండే ఆసనం అన్నమాట ఇది. ఇలాగే మరో ఆసనంతో మళ్ళీ కలుద్దాం.